వరంగల్ ఎంజీఎం ఆసుపత్రి నందు అత్యవసర చికిత్స విభాగం ముందు ఒక స్వచ్ఛంద సంస్థ వారు త్రాగునీటి కోసం ఒక ఫ్రిడ్జ్ను ఆసుపత్రి వారికి డొనేట్ చేశారు. ఆసుపత్రి యాజమాన్యం ఆ ఫ్రిడ్జ్కు ఆర్ఓ ప్లాంట్ పైప్ లైన్ల ద్వారా అనుసంధానం చేసి నీటిని ఆ ఫ్రిడ్జ్లోకి విడుదల చేశారు. ఇక ఈ దిశలో భాగంగా ఆ ఫ్రిడ్జ్ని శుభ్రపరచకుండా అలాగే వదిలివేయడం ద్వారా ఇక ఫ్రిడ్జ్లో పేరుకుపోయిన మట్టి, తోక పురుగులు, దోమలు, చీమలు పేరుకుపోయి ఉన్నాయి. ఆఫీస్కు తాళం వేసి ఉంటుంది. ఎవరైనా అడిగితే తాళం లేదు అని సమాధానం చెప్తున్నారు. ఇక ఆ ఫీజులు మాత్రం ఎవరు కూడా శుభ్రపరిచేందుకు ఆసుపత్రికి వచ్చే రోగులతో వాళ్ళు వచ్చే అటెండర్లు కూడా నీటిని తాగుతున్నారు. ఇక ఆసుపత్రికి రోగం నయం చేసుకోవడానికి వస్తారు, కానీ ఆ నీటిని తాగితే కొత్త రోగాలు రావడం మాత్రం ఖాయమని, త్రాగునీరును కాకుండా సాగునీరు కనబడుతున్న ఇకనైనా అధికారులు యాజమాన్యం చొరవ తీసుకుని ఆ ఫ్రిడ్జ్ని ఎప్పటికప్పుడు శుభ్రపరిచి రోగులకు మంచినీటిని అందించవలసిందిగా ఇక్కడ ప్రజలు రోగులు కోరుతున్నారు.
ఫోటో తీసుకుంటారు.